మన యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. సో తెలంగాణలో ఎవరైతే T S P S C group one, group two and group three కోసం వెయిట్ చేస్తున్నారో, సో తెలంగాణలో TSPSC బోర్డు అయితే రద్దు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అంటే టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి చాలామంది రిజిగ్నేషన్ ఇచ్చారు. సో అవి గవర్నర్ దగ్గర ఉన్నది, అవి అయితే ఇంకా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే TSPSC బోర్డును అయితే ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నది. ఎందుకంటే మనకు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సో నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వం ఏర్పాటు అయ్యింది అని చెప్పేసి అయితే ఖచ్చితంగా వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. సో మనకు కొత్త TSPSC బోర్డు కూడా ఏర్పాటు అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. కొత్త TSPSC బోర్డు ఏర్పాటైన తర్వాతనే సో మనకు group one, group two and group త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటివి ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇదే సంవత్సరంలో, అంటే ఇప్పుడు ఇదే సంవత్సరం అంటున్నాడు, మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు అయిపోతున్నది. సో మనకు ముందున్నది రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే మనకు TSPSC నుంచి రెండు లక్షల ఉద్యోగాలు వెలువరించేటటువంటి ఆస్కారం ఉందని అయితే చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. అందుకనే ఇక మనము నిర్లక్ష్యం చేయకుండా, ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి, లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి, సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి నడపడం అనేది కొంచెం కత్తి మీద సామే తెలంగాణ ఉన్నటువంటి ప్రభుత్వానికి. సో వాళ్ళు మంచి కార్యక్రమాలు చేయలేదంటే నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి సో వాళ్ళైతే ఖచ్చితంగా ఉన్నటువంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా ఇండియా కూటమి అని చెప్పేసి రెండు రకాల కూటమిలు ఉన్నాయి. రెండు కూటమిలలో కూడా వీళ్లకు వాళ్లకు దరిదాపుల ఓట్ల పరంగానే సమానంగా ఓటింగ్ శాతం అయితే ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలోనే వాళ్ళు తీసుకురావాల్సినటువంటి నోటిఫికేషన్లు కూడా తీసుకొస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. అయితే ఉద్యోగులు అయితే మీకు పడేటువంటి నోటిఫికేషన్స్ సో మనం చూస్తూనే ఉన్నాం, టూరిజం డిపార్ట్ టూరిజం డిపార్ట్మెంట్లో పడ్డాయి, అదేవిధంగా ఇస్రోలో పడ్డాయి, దాని తర్వాత మన ఇన్సూరెన్స్ కంపెనీలలో పడతా ఉన్నాయి. సో వాటన్నిటిని రెగ్యులర్గా అప్లై చేయండి, సీరియస్గా చదవండి, ఎక్కడ సమయాన్ని అయితే వృధా చేయకండి friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.